అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా మంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, ఏతికాఫ్ ఏ విధంగా ఉండాలి, ఏతికాఫ్ అని అసలు దేన్ని అంటారు? రమదాన్ నెలలో ఉపవాసంతో పాటు, తరావీ నమాజ్తో పాటు, లైలతుల్ ఖదర్లో మనం దువాలు చేయటంతో పాటు, ఫిత్రా ఇవ్వడంతో పాటు ఒక ముఖ్యమైన ఆరాధన కూడా ఉంది, అదే ఏతికాఫ్. ఏతికాఫ్ గురించి ఖురాన్ మజీద్లో అల్లాహ్ తబారక్ తఆలా సూరా బకరా అధ్యాయం 2 వాక్యం 187లో తెలియజేశాడు. మీరు మసీదులో ఏతికాఫ్ పాటిస్తున్నప్పుడు మీ భార్యలను కలుసుకోకూడదు, ఇది దేవుడు నిర్ణయించిన హద్దు. అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో ఏతికాఫ్ చేసేటప్పుడు తమ భార్యలను ముట్టుకోకూడదు, అంటే తన భార్యల దగ్గరికి వెళ్ళకూడదు అన్నాడు. ఇక్కడ హదీసులు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం బోధించారు ఈ యొక్క ఖురాన్ వాక్యంకి సంబంధించి అని మనం చూస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా కేవలం ఒక్క ఖురాన్ ఆయత్ మాత్రమే చూడకూడదు, ఖురాన్ తో దైవ ప్రవక్త వారి యొక్క బోధనలు ఏమున్నాయో హదీసులు కూడా చూడాలి. ప్రవక్త వారి హదీసులు మనకి బాగా అర్థం కావాలి అంటే ప్రవక్త వారి శిష్యులు ఆ హదీస్ గురించి ఏం మాట్లాడారో మనం చూడాలి. ఈ ప్రవక్త వారి శిష్యులు ఏవైతే మాట్లాడారో హదీస్ గురించి, వీరు ఖురాన్ గురించి హదీస్ గురించి ఏం చెప్పారు అన్నది అయిమ్మా అరబా, ఇమాం అబూ హనీఫా, ఇమాం షాఫీ, ఇమాం మాలిక్, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహ్మతుల్లాహి అలై ఎవరైతే గురువులు ఉన్నారో వీళ్ళు చెప్పినటువంటి మాటలు వింటే క్లియర్ గా మనకి ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. అంటే ఒకటికి ఒకటి చైన్ లింక్ అన్నమాట. కేవలం ఖురాన్లో ఉన్నది మాత్రమే నేను పట్టుకుంటానంటే పూర్తిగా ఇస్లాం అనేది మనకు అర్థం కాదు. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవన విధానంలో అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఏమి చెబుతున్నారు అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన్ లో ఆఖరి 10 రోజుల్లో ఏతికాఫ్ ఉండేవారు. అయితే తమ భార్యలకు 10 రోజుల వరకు దూరంగా ఉండేవారు అని చెప్పేసి అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా చెప్తున్నారు. అంటే 10 రోజులు కూడా మస్జిదులోనే ఉండేవారు ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఓకేనా? ఇక్కడ క్లియర్ గా పైన ఏదైతే అల్లాహ్ తబారక్ తఆలా చెప్పిన హద్దుందో అది ప్రవక్త వారు తమ జీవితంలో ఆచరించి చూపించేశారు. అయితే ప్రతి సంవత్సరం కూడా రంజాన్ నెల చివరి 10 రోజుల్లో మస్జిద్లో ఏతికాఫ్ పాటించడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సాంప్రదాయం, అంటే ప్రవక్త వారి యొక్క సున్నత్. ఎవరైతే లైలతుల్ ఖదర్ని పొందాలి అనుకుంటున్నారో వారికి మంచి మార్గం ఏంటంటే ఏతికాఫ్ లో కూర్చోవడం. అందుకోసమే ధార్మిక గ్రంథాల్లో ఏతికాఫ్ యొక్క అనేకమైనటువంటి లాభాలు, ఏతికాఫ్ యొక్క అనేకమైనటువంటి పుణ్యాలు ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏతికాఫ్ గురించి ఇక మనం ఎవరు ఉండాలి అని చెప్పి అంటే, ఏతికాఫ్ ఎవరు ఉండాలి అంటే ఎవరైతే ముస్లిం అయి ఉంటారో మరియు ఎవరైతే జ్ఞానము కలిగి ఉంటారో, ఎవరైతే పరిశుభ్రముగా ఉంటారో, అంటే పరిశుభ్రంగా ఉండాలన్నమాట.
అలాంటి వారు ఏతికాఫ్ ఉండాలి. పురుషులైతే మస్జిదులో ఉండాలి, స్త్రీలైతే ఇంటిలోనే ఉండాలి. ఒకవేళ ఎవరికైనా మస్జిద్ యొక్క అవకాశం ఉంది, కొద్దిమంది ఇతర దేశాల్లో ఉంటారు, వాళ్ళకి మంచి ఏర్పాట్లు ఉంటాయి అల్లాదే వల్ల, ఆ పురుషులు స్త్రీలకు కనపడరు, స్త్రీలు పురుషులకు కనపడరు, చాలా మంచి ఏర్పాట్లు ఉంటాయి, వాళ్ళు అలాగే ఉంటున్నారు అంటే ఓకే, అల్హమ్దులిల్లా. కానీ ఎక్కడైతే ఏర్పాటు లేదో అలాంటి ప్రదేశంలో ముఫ్తీ ముదస్సిర్ గారితో మొన్న ఈ విషయం నేను క్లియర్ గా అడిగాను. అలాంటి వారు ఇంట్లో కూడా ఏతికాఫ్ చేయొచ్చు అఫ్రోజ్ భాయ్, కానీ ఒక ప్రదేశం ఆ ఏతికాఫ్ గురించి ఏర్పాటు చేసుకొని అక్కడే ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అయితే ఏతికాఫ్కు సంబంధించి సోదరులారా సోదరీమణులారా, 10 రోజులు ఉండడం అయితే ఇది సున్నత్ అండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయం. మరి అంతకి తక్కువ రోజులైతే నఫీల్ ఏతికాఫ్ కింద లెక్క, ఓకేనా? అది సున్నత్ ఏతికాఫ్ అయితే కాదు. ఇందులో వాజిబ్ ఏతికాఫ్ ఉంటది. వాజిబ్ ఏతికాఫ్ అంటే కొద్దిమంది మొక్కుకుంటారు, ఆ మొక్కుబడి చేసుకున్నటువంటి ఏతికాఫ్ అనేది వాజిబ్, తప్పనిసరిగా ఉండాల్సిందే. ఏతికాఫ్ లో అసలు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు. ఏతికాఫ్ లో మన యొక్క అవసరాలు పూర్తి చేసుకున్నాను, తహరత్కైనా లేకపోతే వాష్రూమ్ కైనా మనం మసీదు నుంచి బయటకు వెళ్ళొచ్చు. మళ్ళీ పని చూసుకుని వెంటనే లోపలికి రావాలి. అక్కడ కబుర్లు వేసుకుంటూ ఎవరో కనపడ్డారని చెప్పేసి వాళ్ళతో అక్కడ మాట్లాడుకుంటూ కూర్చోకూడదు. ఎందుకంటే ఏతికాఫ్లో ఉన్నాడు మనిషి, ఏదో ముఖ్యమైన మాట లేదో అస్సలాము అలైకుం అలైకుం సలాం అంతవరకు ఓకే. అస్సలాము అలైకుం భయ్, ఎప్పుడు వచ్చారు భయ్, బాగున్నారా భయ్, ఆరోగ్యం ఎలా ఉంది భయ్, వ్యాపారం ఎలా ఉంది, ఇవన్నీ మాట్లాడకూడదు. ఏతికాఫ్లో ఉన్నాం మనం, ఓకేనా? అలాగే ఏతికాఫ్ అనేది మస్జిద్ నాలుగు గోడల మధ్యలో ఒక డేరా వేసుకొని నిర్మించుకొని అందులో ఉంటారు. అక్కడి నుంచి బయటికి ఉత్తుత్తునే రాకూడదండి, ఊరుకూరికనే రాకూడదు. ఏతికాఫ్ యొక్క మర్యాదకు విరుద్ధం, ఏతికాఫ్ భంగం అయిపోద్ది, మారు మారు అలా వస్తూ ఉంటాయి. అలాగే ఫరజ్ గుసుల కోసం మాత్రం మసీదు నుంచి బయటకు వచ్చి మనం గుసులు చేసుకొని లోపలికి వెళ్ళడానికి అనుమతి ఉంది. ఎందుకంటే యవ్వనస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గుసులు ఎప్పుడైనా ఫరజ్ అయిపోతే ఒకవేళ వెంటనే బయటకు వచ్చి ఆ బట్టలు కట్ట వాష్ చేసుకుని గుసులు చేసుకుని లోపలికి వెళ్ళొచ్చు. మూడోది, అజాన్ ఇచ్చేటువంటి మౌజున్ లేని సమయంలో మస్జిద్లో అజాన్ కొరకు కూడా మస్జిద్ నుంచి బయటకు వెళ్ళి అజాన్ ఇచ్చి లోపల రావచ్చు. అదేవిధంగా జుమ్మాకు ముందు 4 రకాతులు సున్నత్ నమాజ్ చదవడానికి సరిపడే సమయం మాత్రమే ఉండేటట్లు జుమ్మా నమాజ్ కొరకు జామియా మసీదు కూడా వెళ్ళాలంటే ఒకవేళ వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ మన మసీదుల్లో అవసరం ఉండదు, కొన్ని మసీదుల్లో అయితే చిన్న మసీదుల్లో నమాజ్ చదవకుండా జామియాకి వెళ్ళి చదువుతారు. అలా కూడా వెళ్ళాలంటే వెళ్ళడానికి అనుమతి ఉంది. కాకపోతే చెప్పాను కదా, ఇంకెక్కడ ఆగకూడదు అనమాట. తర్వాత మస్జిద్లో ఏతికాఫ్ ఉన్న వ్యక్తి తినడానికి, త్రాగడానికి, నిద్రించడానికి కూడా ధర్మసమ్మతమే, ఎందుకంటే ఆయన ఏతికాఫ్లో ఉన్నారు. తర్వాత కుటుంబం లేక వ్యాపార సంబంధమైన అత్యవసర విషయాలు కొంచెం మాట్లాడితే ధర్మసమ్మతమే. అంటే ముఖ్యమైన, కొద్దిమంది ఇప్పుడు ఇంట్లో మగాళ్ళు ఎవరు ఉండరు, గమని చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాల్సి ఉంటుంది, ఆ టైంలో మాట్లాడితే ఓకే.
అదేవిధంగా ఇప్పుడు కనుక ఇది కనుక మనం చెప్పామనుకోండి, ఇప్పుడు మనం ఇది గురువులు ఏం చెప్తారంటే ఇస్లాం సులభంగా చెప్పాలి, సులభంగా అర్థం చేయాలని చెప్పి ఇవన్నీ చెప్తారు వివరంగా. మనం ఇది చెప్పాం కదా ఇప్పుడు, ఏమని వ్యాపార సంబంధించిన భార్యతోటైనా ముఖ్యమైన విషయం మాట్లాడొచ్చని. కొద్దిమంది అయితే ఇంకా అది పెట్టుకుని మాట్లాడుకుంటూ కూర్చుంటారండి, ఫోనా వదలరు ఇంకా, అల్లా క్షమించుగాక. కొద్దిమంది ఫోన్లు చూస్తా ఏతికాఫ్లో ఉంటారు, కొద్దిమంది, అందరూ కదా, కుర్రోళ్ళు అయితే ఫోన్లు చూస్తా ఉంటారు. ఏతికాఫ్ యొక్క అసలు ఉద్దేశం ఏంటి, మీనింగ్ ఏంటి చెప్పండి? ఏతికాఫ్ అంటే ఆగి ఉండుట. దేని నుంచి ఆగి ఉండుట? ప్రాపంచిక సంబంధము, ప్రాపంచిక వ్యవహారాలతో ఆగిపోయి అల్లాతో మన సంబంధాన్ని దృఢంగా చేసుకోవడానికి ఏతికాఫ్ అంటారు. ఇప్పుడు కూడా మనం ఫోన్లు పిసుక్కుంటూ ఫోన్లోనే కూర్చుంటే ఇంకా అల్లాకి దగ్గర ఎప్పుడవుతాం మనం చెప్పండి? అల్లా యొక్క నామస్మరణ చేస్తూ తస్బీ తీసుకొని సుబ్హాన్ అల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, లేకపోతే ఖురాన్ యొక్క పారాయణం చేస్తూ, లేదా హదీసులు చదువుతూ, లేదా ప్రవక్త వారి జీవితాన్ని చదువుతూ, లేదా ఇస్లామిక్ యొక్క నాలెడ్జ్ సంపాదించుకోవడానికి ఇస్లాం యొక్క గ్రంథాలు చదువుతూ ఉంటే మనం అల్లాకి దగ్గర అవుతాం. కానీ అక్కడ కూడా వెళ్ళి ఫోన్లు పిసుకుంటూ కూర్చుంటే, ఫోన్లు పట్టుకుని కూర్చుంటూ ఉంటే ఇంకా ఎక్కడ అల్లా దగ్గర అవుతాం మనం? అల్లా క్షమించుగాక. ఎక్కువ కుర్రోళ్ళతో జరుగుతుంటుంది తప్పు, ఇది పొరపాటు. అల్లా క్షమించుగాక. ఫోన్లు ఏమైనా ఉంటే స్విచ్ ఆఫ్ చేసేయండి. తప్పనిసరి పరిస్థితి ఏదన్నా మాట్లాడి వెంటనే మళ్ళీ కట్టేయండి, అంతే. తర్వాత ఆహారము మరియు వారి యొక్క అవసరాలు, అంటే మంచినీళ్ళు ఎవరైనా తెచ్చేవారు లేకపోతే వాటి కొరకు వెళ్ళి వెంటనే త్వరగా వచ్చేవచ్చు, దాంట్లో తప్పేం లేదు. అయితే ఏతికాఫ్లో ఉన్నప్పుడు ఈ పనులు చేయడం తప్పు. ఏంటది? మౌనంగా ఉండిపోయి దాన్ని ఏదో ఆరాధనగా భావించడం, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఈ విధంగా ప్రవర్తించుతూ అంటే సైలెంట్ అయిపోతారు. పిన్ డ్రాప్ సైలెంట్ అంటారు చూసారు కొంతమంది, అస్సలు మాట్లాడరు వీళ్ళు. ఏంటంటే ఏతికాఫ్ మే హై my, ఏతికాఫ్లో ఉన్నావులే బాబు, సలాం అలైకుం జవాబు అన్న చెప్పు, వాలేకుం సలాం అని. ఏదో దీని విషయాలు ఉన్నాయి మాట్లాడండి, ఇస్లాం విషయాలు ఉన్నాయి మాట్లాడుకోండి, తెలుసుకోండి, నమాజ్ యొక్క సూరాలు రావు నేర్చుకోండి, కలిమాలు రావు నేర్చుకోండి, దువాలు రావు నేర్చుకోండి. అక్కడ ఇమాం సాబ్ ఉన్నారు, మౌజన్ గారు ఉన్నారు, లేదా ఎవరు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆయనతో అడిగి నేర్చుకోండి. సిగ్గుపడిపోతారు మన వాళ్ళు అడిగితే. అబ్బే చాలా సిగ్గు వేస్తుంది బాబోయ్. సంతకం రాకపోతే డబ్బులకి వెళ్ళి బ్యాంకులో సిగ్గు ఉండదు అక్కడ. ఏమన్నా మీరు కొద్దిగా సంతకం మాకు పెట్టాలండి కొద్దిగా అని చెప్పి, అదే ఆ పక్కన ఎవరన్నా కావాలి సంతకం అంటారు కదా, అక్కడ అడుక్కుంటాం, ఎందుకంటే డబ్బులు కదా అది. దీని విషయం వచ్చేసరికి సిగ్గేస్తుంది మనకి. అల్లా క్షమించుగాక. ఆ తర్వాత ఏతికాఫ్లో ఈ పనులు చేయడం అనేది ఏతికాఫ్ని భంగం చేసేస్తుంది ఈ పనులు చేస్తే. ఏంటది? ఏ కారణం లేకుండా మసీదు నుంచి బయటికి వెళ్ళిపోవడం. ఏ కారణం ఉండదు, మసీదు నుంచి బయటికి వెళ్తారు ఏతికాఫ్లో ఉండి. అలా వెళ్ళడం వల్ల ఏతికాఫ్ భంగం అయిపోద్దండి. ఏ కారణం లేకుండా వెళ్ళకూడదు. అలాగే భయం కారణంగా లేదా వ్యాధి కారణంగా మసీదు నుంచి బయటికి వెళ్ళిపోతే ఏతికాఫ్ భంగం అయిపోద్ది. కొద్దిమంది వ్యాధి వస్తుంది, హాస్పిటల్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, ఇంక వెళ్ళిపోవాల్సి ఉంటుంది, దానివల్ల ఇంక ఏతికాఫ్ భంగం అయిపోద్ది. నేను సాయంత్రం దాకా వచ్చి కూర్చుండిపోతానండి మళ్ళీ ఏతికాఫ్లో అంటే అలా అవ్వదు అనమాట. అలాగే ఏతికాఫ్లో భార్యతో కలిసినా కూడా ఏతికాఫ్ భంగం అయిపోద్ది. అంటే భార్యాభర్తలు శృంగారం చేసుకుంటే భంగం అయిపోద్ది.
ఇలాగా ఏతికాఫ్ లో ఉన్నప్పుడు ఈ పనుల వల్ల ఏతికాఫ్ భంగం అయిపోద్ది అనమాట. ఓకేనా? తర్వాత ఏతికాఫ్ లో ఉన్న వాళ్ళు ఉపవాసం కంపల్సరీ ఉండాలి. అదే విధంగా ఏతికాఫ్ లో ఉన్నప్పుడు కొన్ని తెలియని పనులు చేస్తూ ఉంటారు, అల్లా క్షమించుకాక. అదేంటంటే కొద్దిమంది కూర్చొని ఆ దువా చేసి వీళ్ళని ఏదో ఆ చాప మీద కూర్చోబెట్టడం ఇది చేస్తా ఉంటారు దువాలు చేసి. ఇది అవసరం లేదనమాట. మామూలుగా ఎలా నేను ఏతికాఫ్ యొక్క సంకల్పం చేస్తున్నాను, నా ఏతికాఫ్ని అంగీకరించి నా కొరకు సులభతరం చేయి, నిన్ను సంతోషపెట్టుకునే విధంగా ఏతికాఫ్లో ఉండే భాగ్యం ప్రసాదించి అని చెప్పి కూడా కూర్చుండిపోవచ్చు. ఎప్పుడు ఏతికాఫ్లో కూర్చున్నా అంటే మనం ఏతికాఫ్లో కూర్చోాలనుకోండి, ఆ 10 రోజులు, ఆఖరి 10 రోజులు ఉంటాయి కదా, ఒక రోజు ముందు అంటే 20 రోజు ఏదైతే వస్తుందో ఆ రోజు మనం సూర్యుడు అస్తమించక ముందే అంటే అసలు తర్వాత వెళ్ళి కూర్చోవాలన్నమాట. 10 రోజులు ఏతికాఫ్ ఉండాలనుకున్న వాళ్ళు. ఓకేనా? ఏతికాఫ్ గురించి చాలా విషయాలు అడిగారు, కానీ నాకు తెలిసినంత వరకు నేను గుర్తున్నంత వరకు మీకు చెప్పేశాను. ఇంకా ఏమైనా నేను మర్చిపోతే కామెంట్లో అడగండి తప్పకుండా. ముఫ్తీ సాబ్ని కూడా అడిగా నేను చాలా విషయాలు అల్లాదే వల్ల. ఇంకా ఏమైనా ఉంటే కనుక ముఫ్తీ సాబ్తో అడిగి నేను ఇన్షాల్లా మీకు చెప్తాను. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎందుకంటే ఇస్లాం కేవలం మన కోసమే కాదు కదా, ఇతరులకు కూడా తెలియాలి. ఓకేనా? జజాకుముల్లా ఖైర్. రంజాన్లోనే కాదు ఇతర నెలల్లో కూడా ఛానల్ ఫాలో అవ్వండి. అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా మన విజయవాడలో రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే కాస్త నాకు కాంటాక్ట్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 9642383498. అంటే నాది ఒక ప్రయాణం ఉంది, నేను శుక్రవారం నైట్ విజయవాడలో స్టే చేయాల్సి ఉంది. నాకు ఎంతమంది అయితే ఉలమాలు, ధార్మిక గురువులు తెలిసిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు అందరూ కూడా బిజీ ఉన్నారనమాట. రంజాన్ కదా, తరావీ నమాజులు చదివించడంలో, అలాగే బయట ప్రయాణాలు, వాళ్ళు కూడా ప్రయాణాల్లో ఉండడం వల్ల బిజీ బిజీ ఉన్నారు. అందుకోసమే అక్కడ నేను ఆ రాత్రి స్టే చేయడానికి, ఉదయం సెహరీ చేయడానికి ఏదైనా మార్గం దొరుకుద్దేమో అని చెప్పి నాకు వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పి అంటున్నాను. ఉదయం 3:50కి నాది ట్రైను, అనంతపురం వెళ్ళాలి ఆ రోజు రాత్రి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.